జిల్లాలో కూడా తిరిగాడు పవన్ కళ్యాణ్ గారు కూడా. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, తిరిగినప్పుడు ఏం చెప్పారు? మీరు ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వేశారు, డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు రావాలి, కేంద్రం ఇవ్వాలని చెప్పారు. ఎందుకు అడగలేదని నేను అడుగుతున్నా. మీ మౌనం ఎందుకుందని అడుగుతున్నాను. అంటే మీరందరూ నరేంద్ర మోడీ గారు ఆడిచ్చినట్టు ఆడుతున్నారు తప్ప ఈ రాష్ట్రం మీద ఎలాంటి ప్రేమ లేదు. ఇది వాస్తవం. నిన్న మొన్న చూశారు telangana ప్రభుత్వం, కేసీఆర్ గారు. మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ రెండు రాష్ట్రాల్లో పొత్తు పెట్టుకున్నాం. ఇరవై సీట్లు telangana లో గెలిపించారు, ఇరవై రెండు శాతం ఓట్లేశారు. ఆ తర్వాత ఒక ఎమ్మెల్సీ గెలిస్తే ఆ ఎమ్మెల్సీ కూడా వాళ్ళకి గెలిపించాం, బీజేపీ అభ్యర్థిని గెలిపించాం. కానీ ఉన్న పక్షాన తెలుగుదేశం పార్టీకి పొత్తు లేదని ఏకపక్షంగా బీజేపీ అనౌన్స్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇది ధర్మమా అని అడుగుతున్నాం. ఎప్పుడు కూడా రాజకీయాల్లో విలువలు ఉండాలి, పద్ధతి ఉండాలి. పద్ధతి లేకుండా ఇష్టానుసారం మీకు అధికారం ఉందని తప్పుడు పనులు చేయడం కరెక్ట్ కాదు. నేను ఆలోచించాను, telangana లో తెలుగువారు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో తెలుగువారు ఉన్నాం. తెలుగుదేశం పార్టీ మన నాయకుడు ఎన్టీ రామారావు గారు పెట్టింది తెలుగు జాతి కోసం పెట్టారు. ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగు వారి కోసం పనిచేయాలని ఈ పార్టీ మన నాయకుడు పెట్టడం జరిగింది. అందుకే నేను చెప్పాను, హైదరాబాద్ మీ అందరికీ తెలుసు. ఈరోజు హైదరాబాద్ ప్రపంచ పటంలో ఉందంటే, నాలెడ్జ్ ఎకానమీలో ఉందంటే అడుగు అడుగున నా శ్రమ హైదరాబాద్ అభివృద్ధికి ఉందని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. ఎవ్వరు కూడా కాదనలేరు. ఆ రోజు ఒక దూరదృష్టితో ఆలోచించాను, తెలుగు జాతికి ఒక నగరం ఉండాలి, అందులో కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ముందుకు పోవాలని కాలేజీలు పెట్టడం, సైబరాబాద్ సిటీ నిర్మాణం చేయడం, ఔటర్ రింగ్ రోడ్డు తీసుకురావడం, ఇంకో పక్క హైటెక్ సిటీ పెట్టడం, ఇవన్నీ చేశాం. ఈరోజు విభజన జరిగింది. చాలామంది నన్ను అడిగారు, మీరు బాధపడరంటే కాదు, హైదరాబాద్ అభివృద్ధి చేసింది తెలుగు జాతికి అభివృద్ధి చేశాం. ఈరోజు అక్కడ ఉంటుంది, ఆ కొండోళ్ళు అనుభవిస్తారు. దానికంటే బ్రహ్మాండమైన నగరాన్ని ఇంకొక నగరాన్ని నిర్మాణం చేస్తారని అమరావతికి శ్రీకారం చుట్టాం.
నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరేది, తెలుగు జాతి కలిసి ఉండాలంటే మీరు ఒక్కసారి చూస్తే మనం బీజేపీతో విభేదించక మునుపు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వాలని, విభజన హామీలను అమలు చేయాలని టీఆర్ టీఆర్ఎస్ పార్టీ కూడా కోరారు. ఎప్పుడైతే ఎన్డీఏ నుంచి బయట వచ్చామో అక్కడి నుంచి బీజేపీ ఎన్డీఏ నాయకులందరూ కలిసి రెండు రాష్ట్రాల మధ్య విభేదాలు సృష్టించడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేశారు. ప్రధానమంత్రి సాక్షాత్తు మీరు చూశారు పార్లమెంట్లో, నాకు మెచ్యూరిటీ లేదని తెలంగాణ సీఎంకు మెచ్యూరిటీ ఉందని మాట్లాడితే మీ ఉద్దేశం ఏంటని అడుగుతున్నా. మీకంటే సీనియర్ని రాజకీయాల్లో ఎన్నో రాజకీయ పార్టీలను, ఎన్నో ప్రత్యామ్నాయాల్ని తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసింది. ఎన్డీఏ తెలుగుదేశం పార్టీ చేశాం. ఒకప్పుడు మీరు చూస్తే బీజేపీ రెండు సీట్లు పార్లమెంట్ ఉంటే మనం ముప్పై సీట్లతో మన నాయకుడి ఆధ్వర్యంలో ప్రధాన ప్రతిపక్షంగా పార్లమెంట్లో ఉన్నామంటే అది తెలుగుదేశం పార్టీ సత్తా, అది చరిత్ర. ఈరోజు అధికారం ఉండొచ్చు, కానీ కొన్ని పద్ధతులు ఉంటాయి. ఈరోజు తెలంగాణలో మన నాయకులందరూ కూడా ఈ రెండు సంఘటన తర్వాత మేము కూడా ఉండాలని మహాకూటమిలో చేరితే దానికి మళ్ళీ నన్ను విమర్శిస్తారు ఈ నాయకులు. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, తెలుగుదేశం పార్టీ తెలుగు జాతి కోసం పెట్టిన పార్టీ. ఎక్కడ తెలుగుదేశం, ఎక్కడ తెలుగు జాతి ఉన్నా, ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉన్నా అందరినీ ఆదుకుంటుంది తప్ప ఏ ఒక్కరి పట్ల నిర్లక్ష్యత లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సందర్భంలో మీరు నన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు, కష్టకాలంలో ఎన్నుకున్నారు. మీరు ఒకటే ఆలోచించారు, నేను తప్ప ఈ రాష్ట్రాన్ని ఎవరూ బాగు చేయలేరని, ఈ కష్టంలో నేనైతేనే చేస్తానని ఒక విశ్వాసంతో ఎన్నుకున్నారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవును అంటే గట్టిగా చేతులెత్తి ఆమోదం తెలియజేయండి. మీరు అనుకున్న విధంగా పనిచేశానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పని చేశాను అనుకుంటే గట్టిగా చప్పట్లు కొట్టి అవును అని చెప్పండి.